హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో చంద్రన్న దసరా కానుకగా సో అక్టోబర్ ఒకటిన ఈ తొమ్మిది సరుకులను అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఈ తొమ్మిది సరుకులు డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. సో అందరికంటే ముందుగా లేట్ సో ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. సో వీడియో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా గుడ్ news అయితే సో వచ్చేసిందనమాట. సో మన రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేసిందనమాట. సో ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులతో పాటుగా భారీ శుభవార్తనైతే సో తీసుకొచ్చిందనమాట. సో సో ఇక దసరా పండుగ అనేది ఇంకో వన్ వీక్లో అయితే మనకు రాబోతుందనమాట. ఆల్రెడీ దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనకు అక్టోబర్ రెండవ తారీఖున దసరా పండుగ ఉండడం వల్ల సో అక్టోబర్ ఫస్ట్నే ఈ యొక్క సరుకులను అయితే వీళ్ళు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది సో పంపిణీ అయితే చేయాలనేసి నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ పండుగను ఉద్దేశించుకొని మరి పేదలందరూ కూడా సో ఆనందంగా పండుగ చేసుకునే విధంగా సో చేసుకోవాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో ఏపీలోని కూటమి ప్రభుత్వం సో కొన్ని సరుకుల్ని అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో మనకి ఇప్పటి వరకు కూడా మరి రేషన్లో పంచదార అదేవిధంగా బియ్యం మాత్రమే వచ్చి ఇస్తా ఇచ్చేవాళ్ళనమాట. సో దీంతో పాటుగా రేషన్ రద్దీలకు అనేక రకాల సరుకులను అయితే అందిస్తారనమాట. అందిస్తామని చెప్పేసి మన ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అయితే మరి ఏమేం సరుకులు ఇస్తారు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. ఏ ఏమేం సరుకులు ఇస్తారు ఏంటా అనేసి. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా దసరా కానుక మనకు అక్టోబర్ ఒకటో తారీఖున అయితే పంపిణీ అయితే చేయడం చేస్తారనమాట. రేషన్లో కొన్ని కొన్ని రకాల సరుకులను అయితే సో ఇవ్వబోతున్నారన్నమాట. సో దాంతో పాటుగా మనకు ఈ యొక్క డబ్బులు సో డబ్బులు కూడా ఇవ్వబోతున్నారనమాట. సో మరొక పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మరి మొత్తానికి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా దసరా కానుకగా సో మొత్తానికి రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా దసరా కానుక అయితే రాబోతుందన్నమాట. సో దీనిపైన మొత్తం సమాచారాన్ని అయితే కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి సో మరి ఏపీలో అయితే కొత్త రేషన్ కార్డుల విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో స్మార్ట్ రేషన్ కార్డులు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే పాత రేషన్ కార్డుల ప్లేస్లో రీప్లేస్ అయితే చేయడం జరిగిందనమాట ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులని.
సో అంటే పాత రేషన్ కార్డులను రీప్లేస్ చేసి కొత్త కొత్త వాటిని అయితే అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చాయన్నమాట. సో ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం అయితే జరిగింది. కొంతమందికి అయితే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల్లో తప్పులు అనేవి ముద్రించబడ్డాయన్నమాట. సో చాలా మంది ఫిర్యాదులు చేస్తూ వచ్చారు. సో దాన్ని సవరించుకునే అవకాశాన్ని కూడా సో ఈ యొక్క ఇది వచ్చి సవరించుకునే అవకాశాన్ని అయితే మన ap ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీ రేషన్ కార్డుల్లోని ఏ విధమైన తప్పు, ఒకవేళ అడ్రస్ తప్పు ఉన్నా, అలాగే పేరు తప్పు ఉన్నా సరే, ఏజ్ తప్పు ఉన్నా, అలాగే ఒకవేళ రేషన్ కార్డులో దగ్గర మీకు నాలుగు నలుగురు సభ్యులు ఉంటారు కదా, సో నలుగురు సభ్యుల పేర్లు వివరాలు, అదేవిధంగా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక మీరు వెంటనే సచివాలయం వద్దకు వెళ్ళి దాని తప్పులను అయితే సో మీరు కరెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళనేది సో మీకు అది కరెక్ట్ చేసి కరెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి మనకి ఏపీలో సంక్షేమ పథకాలు అనేవి దూకుడుగా అయితే మనకు అమలవుతూ ఉన్నాయన్నమాట. సో మనకి సో అలాగే మీ యొక్క రేషన్ కార్డులో తప్పులు ఉంటే గనక ఆ యొక్క రేషన్ కార్డును అనేది పరిగణలోకి అయితే తీసుకోరనమాట. సో కాబట్టి మీకు ఏదైనా మార్పులు చేసుకోవాలి, ఏదైనా తప్పులు సరిదిద్దుకోవాలి అనుకుంటే గనక వెంటనే చేసుకోండి. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల్లో కేవలం రేషన్ బియ్యంతో పాటుగా పంచదారనే పంపిణీ చేస్తున్నటువంటిది. ఈ నేపథ్యంలో ap రాష్ట్ర ప్రభుత్వం మనకు దస దసరా కానుకగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, అలాగే మనకు కందిపప్పు, రాగులు, సజ్జలు, దీంతో పాటుగా నూనె, గోధుమ పిండి ఇలాంటి కొన్ని రకాల సరుకులనైతే సో ఇవ్వడానికైతే సిద్ధంగా ఉందన్నమాట. సో మన యొక్క ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది ఇవి ఇవ్వాలని చెప్పేసి. మనకు గతంలో కూడా మరి కొన్ని రకాల పండుగలకు మరి దసరా కానుక రకాల పండుగలు దసరా కానుక అయితే ఇచ్చేదన్నమాట. సో సంక్రాంతికి, అలాగే రంజాన్కి, సో అలాగే క్రిస్మస్కి ఇలా సో కొన్ని పండుగలకైతే ఇచ్చేవాళ్ళనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క దసరా పండుగ కానుకలు అయితే పంపిణీ అయితే చేసేవాళ్ళనమాట. సో మరి అదే విధంగా అప్పుడు దసరా దసరా నుంచి కూడా ఈ యొక్క పంపిణీ అనేది ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది ap యొక్క రాష్ట్ర ap రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి మనకి ఈ యొక్క విషయాన్ని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మనకి అక్టోబర్ ఒకటో తారీఖున అయితే ఈ యొక్క సరుకులను అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. చక్కెర, కందిపప్పు ఇవి మాత్రం రెగ్యులర్గా ఇక మీద కంటిన్యూ అవుతూ ఉంటాయన్నమాట అని చెప్పడం అయితే జరిగింది. అంటే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో అంటే ఎవరైతే ఇన్ కేస్ మీకు బియ్యం వద్దు అనుకుంటారో, సో మా యొక్క రేషన్ బియ్యం వద్దు అనుకుంటారో, సో ఆ యొక్క సో అటువంటి వాళ్ళకు బియ్యం ప్లేస్లో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఎక్కువ బియ్యం మాకు వద్దు, బియ్యం ఈ యొక్క బియ్యం రేషన్ బియ్యం వద్దు అనుకునే వాళ్ళకు డబ్బులు అయితే ఇచ్చేస్తారనమాట. సో ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రేషన్ మాఫియా అనేది అడ్డుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో గతంలో మనం చాలా వీడియోలు చెప్పుకున్నామన్నమాట. సో మరి రేషన్లో బియ్యంలో అక్రమాలు అయితే వేరే ఇతర దేశాలకు తరలిపోవడం వల్ల మన దేశానికి చాలా నష్టం అయితే వస్తుందన్నమాట. గవర్నమెంట్కు చాలా నష్టం అయితే వస్తుందన్న ఉద్దేశంతోనే ఎవరికైనా బియ్యం వద్దు అనుకున్న వాళ్ళు సో డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. బియ్యం వద్దు అనుకున్న వాళ్ళు రేషన్ దుకాణాల వద్ద ముందుగానే చెప్తే వాళ్లకు బియ్యం ప్లేస్లో డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తారనమాట. ఇక్కడ బియ్యాన్ని రూపాయికి తీసుకుని అక్కడ బయట పది రూపాయలకి అలాగే పదిహేను రూపాయలకి సో అమ్ముకుంటున్నారు కాబట్టి మీరు అంతకంటే ఎక్కువగానే డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీ దగ్గర పదికి పదిహేను రూపాయలకి సో ఈ బియ్యాన్ని కొనుగోలు చేసుకుని వాళ్ళు బయట నలభై రూపాయలకి అలాగే యాభై రూపాయలకి సో అమ్ముకుంటున్నారు. సో బియ్య ఈ యొక్క బియ్యాన్ని ఇతర దేశాలకు అమ్ముకోవడం అనేది జరుగుతుందన్నమాట. మరి గతంలో మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి షిప్పులో తరలిపోతున్న రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం కూడా జరిగిందనమాట. సో మరి ఇలాంటి అక్రమ రవాణాలు ఆపేయాలనే ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క మార్పునైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఎవరికైతే బియ్యం అవసరం లేదో వారికి మార్పులు తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఎవరికైతే బియ్యం అవసరం లేదో సో వాళ్లకు డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ఈ నెల నుంచే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. అంటే అక్టోబర్ నెల నుంచి ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకి దసరా సందర్భంగా అక్టోబర్ ఒకటో తారీఖున ఈ యొక్క రేషన్లో సరుకుల పంపిణీ అనేది జరుగుతుందన్నమాట.
సో మన
మనకు అక్టోబర్ రెండవ తారీఖున దసరా ఉన్న ఉన్న కారణంగా ఒకటో తారీఖున ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ చే పంపిణీ చేయాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదే విధంగా మరి కొత్తగా రేషన్ సరుకులు అంటే నేను ఇందాక చెప్పిన విధంగా కందిపప్పు, పంచదార, నూనె ప్యాకెట్, అలాగే గోధుమ పిండి, రాగులు, సజ్జలు, గోధుమలు.
ఇలా
ఇవి మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరి ఒక రేషన్ దుకాణాల మాదిరిగానే రేషన్ స్టోర్ని ఏర్పాటు చేయాలని సో చెప్పి ఆలోచనలో అయితే ఉన్నారనమాట. అవి కూడా అధికారులు దానిపైన ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ అలాగ రేషన్ స్టోర్లు కనుక వస్తే పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు ఇంకా లాభం పొందుతారని చెప్పేసి చెప్పుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో తక్కువ రేటుకే మనకు నిత్యావసర సరుకులు అనేవి తక్కువ ధరలకే ఈ యొక్క వస్తువులన్నిటినీ ఈ యొక్క నిత్యావసర వస్తువులన్నిటినీ పేదవాళ్ళకు అందించాలనే ఉద్దేశంతోనే రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో సో వాళ్ళకు ఈ యొక్క వస్తువులని రేషన్ కార్డు ఎవరు కలిగి ఉన్నారో సో వాళ్ళందరికీ ఈ యొక్క సరుకుల్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రేషన్ కార్డ్ దుకాణాన్ని మాత్రం రేషన్ మార్ట్ లాగా తీసుకురావాలని చెప్పి ఏపీలో సో కుటుంబ దుకాణాలను రేషన్ మార్టులుగా లాగా తీసుకురావాలని చెప్పేసి ఏపీలో కుటుంబ యొక్క దసరా కానుకలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. మరి దసరాకి ఈ యొక్క రేషన్ సరుకులతో పాటు వాహన మిత్ర పథకం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్ కానివ్వండి, అలాగే వీరందరికీ కూడా పదిహేను వేల రూపాయలనైతే సో ఇవ్వబోతున్నారనమాట. సో దీంతో పాటు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నారు. మరి ఆల్రెడీ మహిళలకు ఉద్దేశించి మరి ఫ్రీ బస్ పథకాన్ని దిగ్విజయంగా అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ap కుటుంబ ప్రభుత్వం చక్కగా అయితే నడుస్తుంది.
so
ఏపీలో ఫ్రీ బస్ పథకం అనేది అదేవిధంగా మరి రేషన్ దుకాణాల్లో రేషన్ సరుకులు కూడా ఇవ్వబోతున్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. మరి పండగ సరుకుల్ని మీరందరూ కూడా తీసుకుని ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ విధానాన్ని తీసుకో తీసుకురావడం అయితే జరిగింది. మరి ఇంకా ఎవరైనా కనుక రేషన్ స్మార్ట్ రేషన్ కార్డులు కార్డులు అందకపోతే వారి వారు వచ్చేసి మీ యొక్క సచివాలయం వద్దకు వెళ్ళి, మీ గ్రామంలోని సచివాలయాల వద్దకు వెళ్ళి సో ఇంకా ఎవరు సో ఇంకా ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డులు అందుకోకపోతే సో మీరు వచ్చేసి మీ యొక్క గ్రామ సచివాలయాల దగ్గరికి వెళ్ళి కనుక తెలుసుకుంటే సో మీ మీ యొక్క రేషన్ కార్డులు అనేవి ఎందుకు రావడం, స్మార్ట్ రేషన్ కార్డులు ఎందుకు రావడం లేట్ అయింది, సో దాని గురించి వివరాలన్నీ వాళ్ళు చెప్తారనమాట. సో చెప్పడం కొంతమందికి అయితే సో పోస్టల్ ద్వారా కూడా ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి పంపిణీ అయితే సో వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏపీలో కుటుంబ ప్రభుత్వం అంటే మనకు సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా రాకపోతే పోస్టల్ ద్వారా కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా దసరా కానుకలు ప్రకటించేసింది ఏపీలో కుటుంబ ప్రభుత్వ దసరా సందర్భంగా కొన్ని ఈ సో దసరా సందర్భంగా ఇన్ని రకాల సరుకులను అయితే ఇవ్వబోతుందన్నమాట. సో సో ఇక సరుకులన్నీ కూడా మీరందరూ తీసుకొని దీంతో పాటుగా ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు రేషన్ని ఇంటి వద్దకు తీసుకొని ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
చి
సో ఎవరైనా చేత కాని వాళ్ళు ఉంటే సో వాళ్ళకు వాళ్ళ ఇంటి వద్దకే తీసుకెళ్ళి పెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులో చా భారీ మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట. సో ఏపీలో కుటుంబ ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా రేషన్ పంపిణీ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ యొక్క రేషన్ పంపిణీ విషయంలో కీలక మార్పులు చేయడం వల్ల ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఎంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు.
సో ఇది
వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.